భూ సర్వేలో అవకతవకలు జరిగాయని సిపిఐ (ఏఐకెఎస్) ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో డిప్యూటీ తహశీల్దార్కు వినతి పత్రం అందజేస్తున్న సిపిఐ నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్లలో సోమవారం సిపిఐ పార్టీ (ఏఐకెఎస్) ఆధ్వర్యంలో రైతులు తహశీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి. పంపన్న గౌడ్, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు వి. మద్దిలేటి నాయుడు, రైతు సంఘం నాయకులు బేతాళ పెద్ద భాషులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోనెగండ్ల మండలంలో భూ సర్వే గత డిసెంబర్ నెలలో నుంచి భూ సర్వే ప్రారంభించారు. ఇప్పుడు సర్వే అయిన తర్వాత ఒక రైతు భూమి తక్కువ రావడం, మరో రైతుకు భూమి ఎక్కువ రావడం సర్వేలో జరిగింది. గోనెగండ్ల గ్రామంలో ప్రతి రైతుకు 10 సెంట్లు నుంచి 50 సెంట్లు వరకు తగ్గిపోవడం జరిగింది. ఇలా ప్రతి రైతుకు భూమి తక్కువ వచ్చిందని తహశీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ రైతులు బాధపడుతున్నారు. ఇప్పటికైన రెవెన్యూ సంబంధిత ఆధికారులు స్పందించి వెంటనే భూ సర్వేలో అవకతవకలు జరిగిన భూములను ప్రస్తుత రైతుల ఆన్లైన్ అడంగల్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల ప్రకారంగా సరిచేయాలని ఏపీ రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం భూ సర్వే సమస్యపై డిప్యూటీ తహశీల్దార్ విష్ణు కుమార్కు వినతి పత్రం అందజేశారు. అందుకు స్పందించి డిప్యూటీ తహశీల్దార్ విష్ణుకుమార్ మాట్లాడుతూ భూ సర్వేలో రైతులకు భూమి తక్కువ రావడం వాస్తవం అన్నారు. మేము కూడా రైతులను పిలిపించి వారి పత్రాలు, ఆన్లైన్ అడంగల్ పరిశీలించి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు రాజశేఖర్ ఆచారి, గోళ్ల నాగన్న, కటికే ఖాజబందా, బందా రైతులు తదితరులు పాల్గొన్నారు.
రీసర్వే జరిగిన అవతల జరిగిన రీసర్వే భూములు వెంటనే,
పూర్తి బాగు చేయాలి.
రీసర్వే జరిగిన అవతల భూములు వెంటనే సర్వే చేయాలి.
పూర్తి చేయాలి.
రైతుల భూములు వెంటనే సర్వే చేయాలి. రైతుల భూములు వెంటనే సర్వే చేయాలి.
చేయాలి.
రైతుల భూములు రీసర్వే వెంటనే.
చేయాలి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చేయాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రీసర్వే జరిగిన భూములు, అవతల జరిగిన భూములు వెంటనే రీసర్వే చేయాలి.
సర్వే చేసి సరిగ్గా చేయాలి.
అవతల జరిగిన భూములు వెంటనే.
చేయాలి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మా రైతులకు రీసర్వే అవకతవకలు జరిగినవి. ఒక 20 సెంట్లు, అర్ధం ఎకరా రీసర్వే చేసి రికార్డులు ఉన్నంత కాకుండా నీకు ఉండేది 2 ఎకరాలు ఉంటే ఎకరన్నర నీకు ఉండేదని చెప్పి మరి రీసర్వే చేయడం జరిగింది. అట్లా కాకుండా ఇప్పుడు రైతుల డిమాండ్ ఉద్దేశం ఏమంటే, రైతుల్లో రిజిస్టర్లు ఎంత ఉంటే అంత సక్రమంగా రీసర్వే జరిపించి అంతే ఆన్లైన్లో ఎక్కించాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈ ధర్నా కార్యక్రమానికి రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పంపన రావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కార్యక్రమ ఉద్యోగం గురించి పంపన గారు మాట్లాడుతుంది కోరుతున్నాం. కాబట్టి
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో గోనెగండ్ల మండల మరి గోనెగండ్ల తహసీల్దార్ కార్యాలయం దగ్గర మరి రైతుల పక్షాన మరి ఈరోజు రైతు సంఘం ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి యొక్క ధర్నా కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి మా మద్దిలేటి నాయుడు, బేతల్ భాష రైతులు ఈరోజు ముఖ్యంగా ఏమంటే మరి సమగ్ర సర్వే భారతదేశం యావత్తు 100 సంవత్సరాల తర్వాత సమగ్ర సర్వే చేపట్టాలని చెప్పేసి మరి గత అధికారంలో బీజేపీ ప్రభుత్వం చేపట్టడం మంచిదే, రైతులకు మంచిదే. కానీ గత వైసీపీ ప్రభుత్వం కూడా ఈ సమగ్ర సర్వే గవర్నమెంట్ కొంత జరిగినాయి. కానీ సర్వే చేసిన గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా సర్వే సరిగా లేదు, అన్ని అవతవకలే. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రీసర్వే చేసిన గ్రామాల్లో మరి జగన్ పాస్బుక్ ఉండకూడదు, మరి అవన్నీ సర్వే చేయడం చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అధికార తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ యొక్క సమగ్ర సర్వేని పకడ్బందీగా చేపట్టండి. ఇప్పుడే మీ ప్రభుత్వంలో కూడా సర్వే చేపడితే ఇన్ని సమస్యలు. మేము ఏమంటామంటే ఈ రోజు రైతుల పక్షాన రైతులు పట్టదారు పాసుకుల భూమి ఎంత ఉందో అదే భూమిని మీరు సర్వేలో కూడా చేపట్టి ఎంత ఉంటే అంతే వేయండి. అంతేగాని ఎంజాయ్మెంట్లు ఎక్కువ ఉంటే కూడా అవతల పక్క తక్కువ ఉంటే కూడా సరి చేయడానికి రైతులను కూర్చోబెట్టి రైతులతో మాట్లాడి అక్కడ సమగ్ర సర్వే చేయాలి మీరు. ఆయనకి రైతులు డౌట్ వస్తే సర్వేల మీద వీఆర్ మీద డౌట్ వస్తే మీరు సమస్యను పరిష్కారం చేయలేరు. ఇప్పటికే ఈ రెవెన్యూ యంత్రాంగం మీద రెవెన్యూ సర్వేల మీద పూర్తి అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తే వాళ్ళని సరిగా పెట్టడము, డబ్బులు ఇవ్వలేని వాళ్ళని మరి అవతలు చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ గోనెగండ్ల మండల కేంద్రంలో ఉన్న రైతులు ఎవరైతే సర్వే చేపట్టారో వాళ్ళు సర్వే ప్రకారం పట్టదారు పుస్తకాలు ఎంత ఉంటే అంత చూపెడితే అది మీరు సర్వే చేసి అంతే వేయండి. ఒకవేళ తక్కువ ఉన్నా కూడా రైతులు మీరు చెప్పాలా మీ భూమి తక్కువ ఉంది అని ఇంకో తూరుగా సర్వే చేయండి. అంతేగాని మీరు అక్కడ మీరు తక్కువ ఉన్నది అవతల పక్క వాడిని కొలిసి విందెట్లకి వింది వచ్చిందని చెప్పేసి రైతులకు యూనిట్ లేకుండా రైతులు కొట్టాడు పెట్టి మీరంతా పబ్బం కూడా దాంట్లో కనపడుతుంది. కాబట్టి ఈ రెవెన్యూ అధికారులు మీరు పూర్తిగా మరి రైతుల పక్షాన మీరు న్యాయం చేయాలని చెప్పేసి రైతు సంఘం కోరుతా ఉంది. అటువంటి పక్షంలో మీరు న్యాయం చేయకపోతే మరి ఆర్డీఓ కార్యం దగ్గర మేము పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం, ఈ రైతుల పక్షాన పోరాడతాం. రైతుల్లో మీరు కుమ్ములాటలు పెద్ద కుమ్ములాటలు కానీ భేదాభిప్రాయాలు కల్పించద్దండి. రైతు ఎంజాయ్మెంట్లు ఎంత ఉంటే చూడండి, ఆయన ప్రూఫ్ ఉంది కాబట్టి అంతే పెట్టు. ఇప్పుడు ఇక్కడ ఆయనకి ఎంత ఉంటే అంతే ఆయన. కానీ మీరు సర్వే సరి చేయకుండా ఒకవేళ రాళ్ళు అవుతా ఉన్నా కూడా వాళ్ళ రైతులు చెప్పాలా మీ రాళ్ళు సరిగా లేవయ్యా ఇట్లా జరిగి.
చెప్పండి. అంతేగాని రైతుల భూములు అవకతవకలు చేసి ఇబ్బంది పెట్టదని చెప్పేసి రెవెన్యూ అధికారులు మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా ఎవరైతే మీ దగ్గరికి రైతు వచ్చి నాకు అన్యాయం జరిగింది, నా భూమి ఇంత ఉంది, 3 సెంట్లు పోయింది, 4 సెంట్లు పోయినది కాకుండా ఆయనకి ఇంకో తూరి సర్వే చేసి మీరు ఆ రైతుల భూములు అవకతవకలు లేకుండా రైతులందరికీ న్యాయం చేసే విధంగా మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఆ సందర్భంగానే ఈ రైతుల పక్షాన ఇప్పుడు మీరు గోనెగండ్ల మండల కేంద్రంలో అన్ని చాలా చేశారు కాబట్టి మళ్ళీ రీసర్వే చేసి అక్కడ రైతులు అందరూ కమిట్మెంట్ చేసి వాళ్ళ పక్షాన మీరు స్వచ్ఛందంగా క్రమశిక్షణతో సర్వే చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మరి నాకు ఈ యొక్క అవకాశం అందించడానికి సెలవు.
చేయాలి, అవకతవకల్ని సరి చేయాలి. ఇక్కడ 20 సెంట్లు చేసి అక్కడ వేసి, అక్కడ 50 సెంట్లు చేసి ఇక్కడ వేసి, ఇదే అవకతవకల కల్లా మరి సరి చేయాలి. ఈ రైతులు ఒప్పుకోవడం లేదు. మీ అంతా మీరు ఊహిస్తే ఎవరు ఒప్పుకోవడం లేదు. ఎట్లా ఉండిన భూములు అట్లా ఉండాలా, పాస్బుక్లో ఎంత ఉంటే అంతే ఉండాలా.
సక్రమంగా దానిని భూ సర్వే చేసి వాళ్ళకు కూడా న్యాయం కల్పించాలని కోరుతున్నాం.
కూడా మనకు ఏ రోజు కూడా మొన్న భూమి ఎక్కడ పోతుంది, వేరే వాళ్ళకి ఏమి ఇస్తారనే ఒక ఆలోచనలో మనం అందరం ఉండిపోయినాం. రైతులే కాదు, నా భూమి కూడా తగ్గింది. సో అంటే భూమిని మనం ఎవరం కూడా పెంచలేము. ఎంతవరకున్నా ఆ భూమి గట్లను మార్చి ఏదైనా సర్వే చేస్తే మనం చర్య తీసుకుంటాం. ఒకవేళ మీకు తక్కువ వచ్చినా కూడా మనం వేరే విధంగా రీసర్వే అనే దాంట్లో సర్వేయర్ చేస్తే మీరు సాటిస్ఫై కాకపోతే మండల సర్వేని పంపిస్తాం. మండల సర్వేయర్ లేకపోతే డిఐ, డివిజనల్ ఆఫీస్లో డిఐ పంపిస్తారు. సో అక్కడ మనకు చట్టంలో కూడా ఎకరాకు 5 సెంట్లు ఎక్కువ కానీ తక్కువ కానీ అనే ఒక అలవెన్స్ అనేది ఉంది. సో దాని ప్రకారంగా రైతులందరూ కూడా వాస్తవమే. దీంట్లో మనం ఎప్పుడు కూడా మన భూములను ఎప్పుడు కొలిపించుకోలేదు గతంలో. కానీ ఈ రోజు భూములు వచ్చే లోపల కొంతమందికి ఎక్కువ వచ్చేసినాయి, కొంతమంది తక్కువ వచ్చేసినాయి. ఇవన్నీ ఎందుకు జరిగినాయంటే, సో ఒకప్పుడు అన్నదమ్ములు ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు 1904 సంవత్సరం 1910 సంవత్సరంలో కొలిచిన భూములని ఈ రోజు వరకు కూడా ఉన్నామంటే సుమారు 100 సంవత్సరాలు అయిపోయింది. 110 సంవత్సరాల తర్వాత కూడా ఇలా జరిగింది. దాంట్లో ఏమి కొడుకులు ఎంతమంది ఉంటే రకరకాల అమ్మకాలు జరిగినాయి. అన్నదమ్ములన్నీ వారసత్వ రీత్యా సంక్రమించినాయి. అప్పుడు ఏం చేసేవాళ్ళు, పెద్దోడికి ఇది, చిన్నోడికి ఇది. అప్పుడు కూడా మనం ఏం లేదు, గ్రామ పెద్దలందరూ కలిసి ఈ మనం తాళ్ళు పట్టేసుకొని అడుగులు వేసుకొని కొలుసుకున్నాం. సో వాటన్నిటిని సరి చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఇది. సో మీరు చెప్పినట్టు మీకు ఏదైనా భూముల పైన సర్వే పైన ఏదైనా ఉంటే కూడా మేము చట్టపరంగానే, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగానే మేము సర్వే చేయించి పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తాం.
సో దీనిపైన మీకు ఏదన్నా ఉందన్నా కూడా మేము దానికి ఒక పద్ధతి అనేది ఉంది. మనకు ఆర్ఓఆర్ చట్టం అనేది ఉంది, సర్వే బౌండరీ యాక్ట్ అనేది ఉంది. మనం దాని గురించి ఎలాంటి భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. గ్రౌండ్ వ్యాలిడేషన్ లో ఒక అప్పీల్ ఫామ్స్ అనేవి ఉన్నాయి మనకి ఇక్కడ. దాంట్లో మీరు ఫైల్ చేయండి. ఫైల్ చేసి ఒక కాపీ జిరాక్స్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ మేము పరిష్కారం చేస్తాం. ఓకేనా? సో దీనిపైన ఎలాంటి అపోహలు లేదు. రైతులంటే మా అందరికీ గౌరవమే. కాకపోతే భూములు అనేది తక్కువ వచ్చినది వాస్తవమే. వాటికి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, దీనికి మీరు మా ఆస్తి వేరే వాడు కొట్టకపోయినాడు, నా తీసుకుపోయి వానిలో కలిసిపోయింది, అట్లాంటివన్నీ ఏం లేదు. వీటన్నిటికి కూడా చట్టంలో పొందుపరిచినారు. దాని ప్రకారంగానే పరిష్కారం చేసుకుందాం. ఓకేనా? విష్ణుప్రసాద్ అండి, నేను డిప్యూటీ తహసీల్దార్.
సమస్య.